వచ్చే నెలలో modi america పర్యటనకు సిద్ధమవుతున్నారు. నవంబర్ 4న america అధ్యక్ష ఎన్నికలు జరగనుండగా సెప్టెంబర్ 22న న్యూయార్క్ నగరంలో Modi and US progress together పేరుతో జరగనున్న సమావేశానికి modi హాజరవుతున్నారు. america అధ్యక్ష ఎన్నికలు జరగడానికి ముందు modi అక్కడ భారతీయులతో సమావేశం కావడం సంచలనంగా మారుతుంది. ఈ సమావేశానికి 15,000 మందికి మాత్రమే పర్మిషన్ ఉండగా ఇప్పటి వరకు 24,000 మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
మూడోసారి భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత modi విదేశీ పర్యటనలకు వెళుతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జూన్ నెలలో ఇటలీలో G7 దేశాల సమావేశానికి ప్రత్యేక అతిథి హోదాలో హాజరయ్యారు. ఆ తర్వాత జూలై నెలలో రష్యా, ఆగస్టులో పోలాండ్, ఉక్రెయిన్లలో పర్యటించారు. ఇక సెప్టెంబర్లో modi అమెరికాకు వెళ్లనున్నారు. అమెరికాలోని న్యూయార్క్ నగరంలో సెప్టెంబర్ 22న జరగనున్న modi మీటింగ్కి దాదాపు నెల రోజుల ముందే పరిమితికి మించి రిజిస్ట్రేషన్లు జరిగాయి. నవంబర్ నెల మొదటి వారంలో అమెరికాలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ తరుణంలో ప్రధాని modi america పర్యటన కీలకంగా మారింది. ముఖ్యంగా అమెరికాలో నివసించే భారతీయులు, Indo American community of USA ప్రధాని modi కార్యక్రమానికి రిజిస్ట్రేషన్లు విక్రయించగా హాల్ ఫుల్ కెపాసిటీ 15,000 కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్లు జరిగినట్టు ప్రతినిధులు తెలిపారు. Modi and US progress together పేరుతో జరగబోతున్న ఈ కార్యక్రమాన్ని నాసాయు వెటరన్స్ మెమోరియల్ కొలిసియంలో నిర్వహించనున్నారు. ఈ హాల్ ఫుల్ కెపాసిటీ 15,000 మంది ఉండగా ప్రధాని nerendra modi కార్యక్రమానికి 24,000 మంది ఇండో అమెరికన్స్ రిజిస్టర్ చేసుకున్నారు. అమెరికాలో 42 రాష్ట్రాల్లో నివసిస్తున్న భారతీయులు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. అమెరికాలో జరగబోతున్న modi మీటింగ్కు దాదాపు 590 కమ్యూనిటీ ఆర్గనైజేషన్లు రిజిస్టర్ చేసుకున్నాయని ఇండో అమెరికన్ సంఘం తెలిపింది. ఈ కమ్యూనిటీ ఆర్గనైజేషన్లలో వివిధ మతాలకు చెందిన వారున్నారని వెల్లడించింది. క్రిస్టియన్, జైన్, సిక్, జొరోస్ట్రియన్, యూదులు, ముస్లింలు, హిందూ కమ్యూనిటీలన్నీ modi మీటింగ్లో పాల్గొనబోతున్నాయి. వీరిలో బిజినెస్, సైన్స్, ఎంటర్టైన్మెంట్, ఆర్ట్స్ లాంటి వివిధ రంగాలకు చెందిన వారున్నారని తెలుస్తోంది. అయితే ఈ కార్యక్రమానికి పరిమితికి మించి స్పందన రావడంతో హాలులో అందరికీ వసతులు కల్పించడానికి ప్రయత్నిస్తున్నామని ప్రతినిధులు తెలిపారు. అదనపు సీట్లు ఏర్పాటు చేస్తున్నామని, లాటరీ పద్ధతిలో ముందు వరుసలో ఉన్న 500 సీట్లు జారీ చేస్తున్నామన్నారు. మరోవైపు సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు జరగబోయే 79వ ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో modi పాల్గొననున్నారు. ఈ సమావేశాల్లో సెప్టెంబర్ 26న modi ప్రసంగం చేయనున్నారు. భారత ప్రధానమంత్రి 2023 జూన్ 21న వరల్డ్ యోగా డే రోజున ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయానికి వెళ్లారు.
modi తొలిసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం 2014లో modi న్యూయార్క్లో జరిగిన భారీ కమ్యూనిటీ సమావేశానికి హాజరయ్యారు. ప్రఖ్యాత మాడిసన్ స్క్వేర్స్ గార్డెన్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం 2019లో టెక్సాస్లోని హ్యూస్టన్లోని ఎన్ఆర్జీ స్టేడియంలో జరిగిన మెగా కమ్యూనిటీ ఈవెంట్లో పాల్గొని ప్రసంగించారు. అప్పటి america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ప్రస్తుత america అధ్యక్షుడు జో బైడెన్తో modiకి మంచి సంబంధాలున్నాయి. అంతేకాక గతంలో ట్రంప్తోనూ modi స్నేహంగానే ఉన్నారు. గతంలో america పర్యటనకు వెళ్లిన సమయంలో modi కమలా హారిస్పై ప్రశంసలు కురిపించారు. america కాంగ్రెస్లో ప్రసంగించిన ప్రధాని modi అమెరికాలో ఉన్న లక్షలాది మంది మూలాలు భారతదేశంలో ఉన్నాయన్నారు. చాలామంది ఈ సభలో గర్వంగా కూర్చున్నారు, ఒకరు నా వెనుక కూర్చున్నారు అంటూ కమలా హారిస్ను ఉద్దేశించి అన్నారు. అయితే america ఎన్నికలు జరగనున్న కొద్ది రోజుల ముందు modi అమెరికాలో పర్యటించేందుకు వెళ్లడం ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రస్తుతం అమెరికాలో అధ్యక్ష అభ్యర్థుల గెలుపులో ఇండో అమెరికన్ల కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాంటి సమయంలో modi అక్కడకు వెళ్లి వారిని ప్రభావితం చేసే అవకాశముందని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే modi మీటింగ్కు ఊహించిన దానికంటే ఎక్కువ మంది వస్తుండటంతో america అధికారులు భారీ భద్రతను ఏర్పాటు చేస్తున్నారు.